రైట్, ఇక్కడ ఒకటి చూద్దాం. అలెన్ ఇన్‌స్టిట్యూట్ దందా, ప్రభుత్వ నిబంధనలకు పాతర, అడ్డగోలుగా ఇంటర్ అడ్మిషన్లు. ఇంటర్ బోర్డు అనేది ఒకటి ఏదైతే ఉందో, ఇంటర్ బోర్డు అంత పనికిమాలిన వ్యవస్థ, ఇంటర్ బోర్డు అంత నిస్తేజమైన బోర్డు, ఇంటర్ బోర్డు అంత చేతగాని బోర్డు నాకు తెలిసి ఏ రాష్ట్రాల్లో ఎక్కడ ఉండుండదండి. ఎన్నిసార్లు మాట్లాడుకున్నా ఇప్పటికి మేము ఎన్నోసార్లు ఇంటర్ బోర్డు అక్రమాల గురించి, వాళ్ళ చేతగానితనం గురించి ఎన్నోసార్లు మేము రాసామని చెప్తున్నాం. ఏమాత్రం అంటే ఫీల్ అవుతారు కానీ ఒక దాని మీద వర్షం పడి దానికి ఎటువంటి చలనం ఉండదంట. అట్లా తయారైంది ఇంటర్ బోర్డు పరిస్థితి. మీరు ఎన్నన్నా చెప్పండి, ఎన్ని ఆధారాలు సోదా తీసుకెళ్ళండి. అవునా, అర్రే చూద్దాం, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను, మీరు కొంచెం తర్వాత రండి. ఇది ఇంటర్ బోర్డు చేసే పని. హండ్రెడ్ పర్సెంట్ ఇంత ఇంతకు మించి ఏమీ చేయలేదు ఇంటర్ బోర్డు. మనం ఏమన్నా ఇస్తే వాళ్ళ దగ్గరికి ఇప్పుడు ఈ కాలేజ్ దగ్గరకు ఎక్కడికో వెళ్ళి ఇట్లా మీ గురించి వచ్చింది అంటారు. ఆ కాలేజ్ యాజమాన్యం ఒక కట్ట ఇలా ఇట్లా ఇసురుతారు వాళ్ళ పైకి, ఇలా పట్టుకొని జీ హుజూర్ అని చెప్పి వీళ్ళు వస్తారన్నమాట. అంతకు మించి ఇంటర్ బోర్డు ఏమీ చేయలేదు. సవాల్ చేస్తాను నేను, ఎక్కడికైనా పోదాం, రాష్ట్రంలో ఏ కాలేజీ కన్నా పోదాం, ప్రతి ఇంటర్ కాలేజీలో అక్రమాలే జరుగుతుంది. ఇంతవరకు అక్కడ కాలేజీ అడ్మిషన్ నుంచి నోటిఫికేషన్ రాకుండా అన్ని ఇంటర్ కాలేజీల్లో అడ్మిషన్స్ పూర్తి అయిపోయి ఉంటే లక్షల్లో ఫీజులు తీసుకొని ఉంటారు. ఒక్క కాలేజీకి కూడా సరిగా పర్మిషన్స్ ఉండవు, సరిగ్గా ఫెసిలిటీ ఉండవు. ఇంటర్ బోర్డు మాత్రం చూస్తా కళ్ళు మూసుకొని కూర్చుంటుంది. రాష్ట్రంలో ఎన్ని ఇంటర్ కాలేజీలు ఉంటే ప్రతి కాలేజీకి వెళ్దాం, దమ్ముందా ఇంటర్ బోర్డుకి? ప్రతి కాలేజీకి మనం వెళ్దాం, ఇంటర్ బోర్డు దగ్గర దమ్ముందా? ఒక్క కాలేజీలో కూడా ఫెసిలిటీస్ సరిగ్గా ఉండవు. చూస్తూ కళ్ళు మూసుకొని కూర్చుంటుంది ఇంటర్ బోర్డు. అంతకు మించి ఏమీ చేయలేదు ఇంటర్ బోర్డు. ఇది ఒక ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ. ఇది అలెన్ ఇన్‌స్టిట్యూట్ అంటే ఇది విద్యా దోపిడీకి తెరలేపిన అలెన్ ఇన్‌స్టిట్యూట్ యాజమాన్యం, ఇంటర్ బోర్డు నుండి లేకుండా తరగతుల నిర్వహణ, కోచింగ్ సెంటర్ల పేరుతో లక్షల్లో దోపిడీ, జీఓఎంఎస్ నెంబర్ టూ హండ్రెడ్ ప్రకారం అనుమతులు లేకుండా నిర్వహణ, విద్యామండలి హెచ్చరికలను don't care అంటున్న యాజమాన్యాలు, లంచాల మత్తులో జరుగుతున్న ఇంటర్ బోర్డు అధికారులు, అక్రమ కోచింగ్ సెంటర్లపై యాభై లక్షల పెనాల్టీ, అనుమతి లేని కళాశాలను మూసేయాలని కోరుకుంటున్న సామాజికవేత్త. యాభై లక్షల పెనాల్టీ వేస్తారండి, యాభై లక్షల పెనాల్టీ వేస్తారు కానీ వాళ్ళ అకౌంట్లో పడతాయి, అవి ప్రభుత్వానికి కాదు వచ్చేవి. రాజస్థాన్లోని కోటా కేంద్రంగా పనిచేసే అలెన్ ఇన్‌స్టిట్యూట్ హైదరాబాద్ ఐదు బ్రాంచీలు, ఇవి ఎక్కడ మాదాపూర్, కూకట్పల్లి, మియాపూర్, సికింద్రాబాద్, దిల్సుఖ్ నగర్ స్థాపించి కోచింగ్ సెంటర్ల ముసుగులో ఇంటర్మీడియట్ అడ్మిషన్లు తీసుకుంటూ అడ్డమైన దారులు తొక్కి అడ్డగోలుగా దండుకుంటున్నారు. కేవలం జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ పేరుతో విద్యార్థులను హాస్టల్లో చేర్చుకుంటూ లక్షల్లో ఫీజు వసూలు చేస్తున్నారు. పైసా వసూలు అన్నట్లుగా అనుమతులు లేకుండా ఐదు ప్రాంతాలు విస్తరించి అక్రమంగా వ్యాపారం సాగిస్తున్న తీరు ఇంటర్ బోర్డ్ అధికారుల నిర్లక్ష్యానికి, అవినీతికి అడ్డం పడుతుంది. దొంగకు దొంగతోడు అన్నట్లుగా అక్రమాలకు ఇంటర్ బోర్డు అధికారుల సహకారం లేకపోతే ఈ స్థాయిలో జరగడం స్పష్టమవుతుంది. ఎక్కడో రాజస్థాన్లో ఉన్న దానికి హైదరాబాద్ లేకంగా ఐదు బ్రాంచ్లకి పర్మిషన్ ఎలా వచ్చింది?
ఐదు బ్రాంచ్లకి పర్మిషన్ ఉందా? అసలు ఎక్కడా కూడా రాష్ట్రంలో ఏ కాలేజీలో కూడా ఐఐటి జేఈ చెప్పకూడదు, ఎక్కడా చెప్పకూడదు. అకాడమిక్ వేరే ఉంటుంది, కోచింగ్ సెంటర్లు వేరే ఉంటాయి, రెండు ఒక దగ్గర ఉండకూడదు. మరి ఎలా పెడుతున్నారు? ఎందుకు పెడతారంటే దొంగ దొంగకు తోడు. అదేదో సినిమాలో మన విక్రమార్క సినిమా అనుకుంటా, రవి దొంగ దొంగ అంటే మరి అనుకున్నాడు నీ అమ్మమ్మ కూడా అంటాడు. అట్లనే ఉంటుంది వీళ్ళ పరిస్థితి. నేను దొంగ అని వీళ్ళు ఇప్పుడు మనం వీళ్ళని దొంగ అంటే మేము కాదు, మాకు ఇంటర్ బోర్డు పర్మిషన్ ఇచ్చారు వాళ్ళని అడగండి అంటారు. ఇంటర్ బోర్డు వాళ్ళు అంటే అరే నిజమా మాకు తెలియదు, అరే ఇప్పుడే తెలుసుకున్నాం అట్లా వెళ్ళొస్తా ఉన్నానని చెప్తారు ఇంటర్ బోర్డు వాళ్ళు. ఇంటర్ బోర్డు నిబంధనలు కాకి లెక్కలు, నీళ్లు ఇంటర్ బోర్డు నిబంధనలు కాకి లెక్క, నీళ్లు బారుతుంటే చేప ఉంటుందంట. ఇంటర్మీడియట్ విద్యా మండలి కార్యదర్శి కృష్ణ ఆదిత్య ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదున విడుదల చేసిన సర్క్యులర్లో అనుమతులు లేకుండా అడ్మిషన్లు తీసుకుంటున్న కళాశాలపై చర్యలు తీసుకోవడం హెచ్చరించారు. బోర్డు నుంచి గుర్తింపు పొందిన తర్వాతే అడ్మిషన్ ప్రారంభించాలని, షెడ్యూల్ కన్నా ముందే అడ్మిషన్ తీసి స్పష్టం చేశారు. అయితే రాష్ట్రంలోని తొంభై శాతం ప్రైవేట్ విద్యా సంస్థలు ఈ నిబంధనను కాకి లెక్క చేస్తూ తమ పలుకుబడితో ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాయి. నీళ్లు పారుతుంటే చేపలు ఎరుకుంటున్నట్టుగా ఇంటర్ బోర్డు అధికారులు నిబంధనలు పట్టించుకోకుండా ఈ కళాశాలలు తమ దందా కొనసాగించడానికి సహకరిస్తున్నారు. నిబంధనలు ఉల్లంఘించిన కళాశాలకు లక్ష నుంచి పది లక్షల వరకు జరిమానా విధించవచ్చని రూల్ ఫోర్టీన్ స్పష్టం చేస్తున్న ఏ ఒక్క సంస్థ పైన చర్యలు లేకపోవటం అధికారుల అండకు నిదర్శనం. ఈ పద్నాలుగు లక్షలు ఫైన్ వేస్తారు పాపం వెళ్ళి, వీళ్ళు ఫైన్ వేస్తారు కానీ అఫీషియల్ ఫైన్ కాదు, వీళ్ళు అకౌంట్లోకి వేయించుకుంటారు, ముష్టెత్తుకుంటారు వీళ్ళు అక్కడికి వెళ్ళి చేతులు కట్టుకొని. నిజమండి ఇది. చైతన్య, నారాయణ, ఆల్ఫస్ లాంటి కొన్ని కార్పొరేట్ కాలేజీలతో ఒకసారి మేము మాట్లాడితే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, ఇంటర్ బోర్డు నుంచి ఎవడన్నా అధికారం వస్తే మేము లోపలికి కూడా రానివ్వం, బయటే చేతులు కట్టుకొని నుంచోవాలి మా దగ్గర అని వాళ్ళు చెప్పారు తెలుసా. ఇంటర్ బోర్డు అధికారులు అంటే మన చే మన దగ్గర ఉన్న కార్పొరేట్ కాలేజీలకి అంత చులక, ఏమాత్రం దేకంటే వీళ్ళని కనీసం. సీజేఎస్ డిమాండ్, కళ్ళుండి చూడలేని కబోదులు ఇంటర్ బోర్డు అధికారులు. సీజేఎస్ అంటే కన్జ్యూమర్ జస్టిస్ సొసైటీ అధ్యక్షులు మాసారం ప్రేమ్ కుమార్ ఈ అక్రమాలు తీవ్రంగా ఖండించారు. ప్రభు అను ప్రభుత్వ అనుమతి, ఇంటర్ బోర్డు అనుమతి లేకుండా ఇంటర్ అడ్మిషన్లు తీసుకోవడం నేరమని స్పష్టం చేశారు. తక్షణమే ఈ సెంటర్లు మూసివేయాలని విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, బోర్డు కార్యదర్శి కృష్ణార్జున్ డిమాండ్ చేశారు. కళ్ళుని చూడలేని కబోదులు అన్నట్లుగా ఇంటర్ బోర్డు అధికారులు ఈ అక్రమాలు చూస్తూ ఊరుకోవటం విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలో నెట్టేయటమే. లక్షల్లో ఫీజులు చెల్లించి తమ పిల్లల భవిష్యత్తు కోసం ఎదురుచూసిన తల్లిదండ్రులు, విద్యార్థులు ఈ అక్రమాలకు బలవుతున్నారు. చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు కాకుండా ప్రభుత్వం తక్షణమే జోక్యం చేసుకొని ఇలాంటి అక్రమ విద్యా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని, విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలని విద్యావేత్తలు, తల్లిదండ్రులు ముక్త డిమాండ్ చేస్తున్నారు. లేకపోతే కట్టె కోసేలోపే కప్ప పారిపోయినట్టు అన్నట్టు విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుంది.
నేను చెప్తున్నా కదా, ఏమీ చర్యలు తీసుకోలేదు ఇంటర్ బోర్డు. ఇప్పుడు మనం ఇంత క్లియర్గా స్పష్టంగా ఈ అలెన్ ఇన్స్టిట్యూషన్స్ మీద రాశాం కదా, ఏమన్నా చర్యలు తీసుకోగలుగుతా ఇంటర్ బోర్డు? కనీసం వీళ్ళకి నోటీస్ ఇచ్చే దమ్మన్నా ఉందా ఇంటర్ బోర్డుకి? అత్యంత చేతగాని అత్యంత నిర్వీర్యమైపోయిన వ్యవస్థ ఏదన్నా ఉందంటే అది ఇంటర్ బోర్డే. మరోసారి చెప్తున్నా, ఇంటర్ బోర్డు ఇవాళ నేను రాష్ట్ర వ్యాప్తంగా ఏ కాలేజీ కన్నా పోదాం, మీరే చెప్పండి కాలేజీ పేరు, ఏ కాలేజీ కన్నా పోదాం ఇంటర్ కాలేజీ పేరు, దాంట్లో నామ్స్ ప్రకారం ఒక్క కాలేజీ ఉన్నట్టు మీరు ప్రూవ్ చేయగలుగుతారు ఇంటర్ బోర్డు వాళ్ళు? ఒక్క కాలేజీ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వేల సంఖ్యలో ఇంటర్ కాలేజీలు ఉంటాయి, ఒక్క కాలేజీలో ఉన్న గవర్నమెంట్ ప్రకారం కాలేజీ నడుస్తున్నట్టు మీరు ప్రూవ్ చేయగలుగుతారా ఇంటర్ బోర్డు వాళ్ళు? నేను ప్రూవ్ చేయగలుగుతా? మరి ఏంటి ఛాలెంజ్ ఉందా? ఇంటర్ బోర్డు అధికారి ఎవడన్నా రాగలుగుతాడా? ఒక్కడైనా సరే దమ్మున్నాడు ఎవడన్నా రాగలుగుతాడా? నేను ఛాలెంజ్ మరి ఇంటర్ బోర్డు వాళ్ళకి.